నిరుపేదలం, ఇంటికి వెళ్లేందుకు దారి లేదు. ఉన్న ఒక్క బాటలో నడుచుకుంటూ కుటుంబాన్ని ఎల్లదీస్తున్నాం. కానీ ఇవాళ ఒక ప్రభుత్వ ఉద్యోగి అయిన తను తన బాటలో నడవద్దు అని ఇరవై సంవత్సరాలుగా మేము జీవిస్తున్న మా ఇంటికి వెళ్లకుండా, బయటికి పోనీకుండా కంచె వేసి నిర్బంధించాడు, మమ్మల్ని గృహ నిర్బంధం చేశాడు అంటూ మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం కొంగిరిగిద్ద గ్రామంలోని కూరపాటి రజిత తన ఫ్యామిలీ ఆరోపిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే పెద్ద మనుషుల మధ్య ఇదే విషయంపై లక్ష రూపాయల డిపాజిట్ పెట్టి మరీ పంచాయతీ పెట్టినా ఈ ప్రభుత్వ ఉద్యోగి పెన ఐలయ్య వినకుండా పోలీసుల సహకారంతో మరి కంచెను వేసి వారిని నిర్బంధించాడు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం తమ పట్ల జాలి చూపించి ఇక్కడున్న సమస్యని తొలగించి తమకి స్వేచ్ఛనివ్వాలి అని వేడుకుంటున్న రజిత.
కూడా ఒకటే రోజు ముగ్గురింటి మీద కురికిన సందర్భం. ఊరుకు ఊరే కలిసి పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం. కేసు పెడితే కేసు పెట్టిన సందర్భంలో ఊరుకు ఊరే రావాలి అని అంటే అప్పుడు మేము కూడా పోయినాం. నిన్న వచ్చిన శాలలు కూడా వస్తారా, మేము ఎస్టీలమే రావాలా కానీ మీరెందుకు వచ్చిండ్రు అని మా మీద కక్ష పట్టి గొడ్డలు పట్టుకొని నరకడానికి వచ్చి ఆ తర్వాత ఇగో కంచె చేసిండ్రు. ఎస్ఐ పెనక ఎల్లయ్య సారు, పెనక వెంకట్రాములు సారు, మళ్ళా టీచరు ఎల్లయ్య సారు, ఎల్లయ్య సారు అల్లుడు కానిస్టేబుల్ భార్య ప్రసన్న, ఎల్లయ్య సారు ఎస్ఐ కొడుకు అది ప్రేమ్నాథ్, అభినవ్, వీళ్ళందరూ కట్టెలు పట్టుకొని అక్కడొక్కరం అక్కడొక్కరం నిలబడతామని, ఎవడొస్తే వాడిని తందామని, ఒకవేళ కట్టెలు మెసిలిస్తే కొడదామని, మాకు వాళ్ళతోటి పానహాని ఉన్నది. మా ఇంటికి కంచేసిండ్రు పిల్లలు, జల్లలు, గొడ్లు, గొర్రెలు, ఇవన్నీ మేము ఎట్టెళ్ళాలి. ఇదంతా గమనించి గవర్నమెంట్ ఉద్యోగులు మా మీద సాధారణ వ్యక్తులు అని సారు
One seventy
ప్రకారం మీరు బీసీలు ఇక్కడ ఉండొద్దు, మీరు ఇక్కడ ఉండే హక్కులు లేవు, నేను తలుసుకుంటే మీరు ఇక్కడ ఉండలేరు, మిమ్మల్ని నేను ఉండనే ఉండనియను, మిమ్మల్ని ఏం చేస్తానో చూడు, మీరు ఎంతటోళ్ళు వచ్చి నా కాళ్ళు పట్టుకుంటేనే నేను మిమ్మల్ని ఇక్కడ దారిత్తా నడవనిత్తా, నా కాళ్ళు పట్టుకోకుంటే మీకు దారియను, నన్ను బతిలాడితేనే దారిత్తా, నాతోటి కాంప్రమైజ్ ఉంటేనే దారిత్తా. అట్లా కాకుండా మొన్న ఇరవై నాలుగో తారీఖు మట్టెవాడ గ్రామ ప్రజ పెద్ద మనిషి సర్పంచి, ఎంపీటీసీ, అట్లా కాకుండా గ్రామ పటేలు, మళ్ళీ అట్లా పటేలు కూడా ఎవరు అని అంటే ఎల్ఐఎస్ఆర్ వాళ్ళ బామ్మాది సొంతం, ఏది మాజీ ఎంపీపీ వెంకటేశ్వర్లు, రేగ వెంకటేశ్వర్లు.
చూపెట్టు చూపెట్టు.
అట్లా కాకుండా వాళ్ళ కొడుకు లింగస్వామి, సర్పంచ్ గారు సంధ్యారాణి, వాళ్ళందరూ మా ఊరు పెద్ద దొర పటేలు, దొర పెద్ద వీరస్వామి గారు, ఆ పటేలు మేడజంపన్న, వాళ్ళందరూ కూడా మాకు పంచాయతీ పెట్టి తీర్మానం పెట్టి పంచాయతీలో కూర్చోబెట్టి ఒకరితోటి ఒకరు గొడవ పెట్టుకోవద్దు, తొవ్వ పొంటి అందరూ నడిచేదే, అందరికీ హక్కు ఉన్నదే, అది వెనకటి నుంచి ఉన్న తొవ్వ అని గమనించి పేపర్ రాసి ఒకరి జోలికి ఒకరు ఒకవేళ పోయినట్టు అయితే ఉంటే లక్ష రూపాయలు జుర్మానా, ఎవరు పోయినా కూడా ఒకరి జోలికి ఒకరు పోవద్దని పేపర్ రాసి సంతకాలు పెట్టించి తీర్మానం చెప్పిండ్రు. చెప్పినా కూడా వినకుండా ఇగో ఇయ్యాల మళ్ళా మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా ఇంట్లో నిర్బంధిస్తామని మా ఇంటి చుట్టూ కంచేసిండ్రు.
మాకు ప్రాణహాని మాకు ప్రాణహాని మాకు ప్రాణహాని ఉంది.
మాకు న్యాయం చేయాలి ఆఖరికి. మాకు ప్రాణహాని కూడా ఉన్నది. ఎస్ఐ కొడుకు ఎస్ఐ ఇప్పుడు టీచరు వాళ్ళ వాళ్ళ కానిస్టేబుల్ భార్య చెంప బలగదెంగుతా యువతివే నువ్వు ఇక్కడ ఉండడానికి అని మాట్లాడిన సందర్భాలు, దుర్భాషలు వత్తా పోతా నా మొగంతో ఉంటేనే ఈ తొవ్వ నడవాలి, లేకుంటే నడవద్దు. టీచర్ వాళ్ళ భార్య లంజముండలు ఎక్కడి నుంచో నిన్నయాలు వచ్చిండ్రు, నిన్నయాలు వచ్చి ఇక్కడ ఉంటానంటాన్లు. ఇక్కడ ఉండడం ఎక్కడిది అసలు? ఇక్కడ ఉండే అక్కెక్కడిది మీకు? ఇక్కడ గిరిజనేతరులే ఉండాలి, మీరు ఉండొద్దు, గిరిజనులే ఉండాలి, గిరిజనేతరులు ఉండొద్దు.
గిరిజనులు.
వన్ నైంటీ సెవెంటీ యాక్ట్ ప్రకారం మీరు ఇక్కడ ఉండనే ఉండొద్దు, ఉంటే మేము ఊకోము, మీరు వెళ్ళిపోవాలా అని మా ఇంటి చుట్టూ ఇట్లా ఆ ఒక్క ఇల్లు మాత్రమే ఊళ్ళో, మిగతా వాళ్ళందరూ గిరిజనులు మమ్మలను ఒక అన్న అని, ఒక చెల్లె అని, ఒక తమ్ముడు అని, వాళ్ళ ఫంక్షన్లు అయితే మేము పోతాం, మా ఫంక్షన్లు అయితే వాళ్ళు వస్తారు, కష్ట నష్టాలలో అందరం కలిసే ఉంటాం.